ఎస్, హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? బ్లాగ్లో అయితే తీయక మస్తు రోజులు అవుతుంది, ఈ రోజు తీస్తున్నాను అనమాట. అస్సలు వీలవ్వట్లేదు. అంటే ఏమో పని చేస్తారు మరి అంతా బిజీ ఉర్రా అంటే ఏం బిజీ లేదు, కానీ అసలు మా చిన్నంత నావట్లేదు, ఇక అట్లా అయిపోతున్నాయి, అందుకే తీయట్లేదు అనమాట. తీసి కొన్ని షార్ట్స్ అప్లోడ్ చేయడానికే మా చిన్నోడు అస్సలు ఈ మధ్యలో బాగా ఇరిటేషన్ తెప్పిస్తుంది మనుషులు. ఏ పని చేసుకుని మంచి మీద ఉంటుంది, పెద్ద అయినా కొద్ది కొంచెం అల్లరి ఎక్కువ అవుతుంది ఇక కాబట్టి తీయట్లేదు. ఈరోజు అయితే ఏం చేస్తున్నామంటే ఈరోజు వంటకం. చాలా మంది అయితే లైవ్ పెట్టినప్పుడు అక్క మీ వీడియో వంటకాలు మంచిగా ఉంటాయి అక్క, వంట వీడియోలు చేయండి అక్క, లేదంటే ఏమన్నా స్పెషల్ చేసి పెట్టండి అక్క అని అడుగుతారు. కాబట్టి ఈరోజు స్పెషల్ ఇదైతే నేను ఎప్పుడు చేయలేదు కాబట్టి ఈరోజు వీడియో అయితే తీద్దామని చెప్పి తీస్తున్నాం. ఏంటంటే మిర్చిలు మసాలా వేసిన, కానీ స్టఫ్డ్ మిర్చి అయితే ఎప్పుడు వేయలేదు. స్టఫ్డ్ అంటే ఆలుగడ్డతో స్టఫ్ చేసి చేస్తున్నాను అనమాట. ఇవన్నీ రెడీ పెట్టుకున్నా, అసలు చూపిస్తే టక టక తొందరగా ఓడిచిపోవాలి. ఇదైతే పిండి కలిపెట్టుకున్నా. అయితే ఇదైతే ఏంటిది శనగపిండి కలుపుకోవాలి. మా దగ్గర శనగపిండి కొంచెం ఉంది, నేను అంత అయిపోయినాక లాస్ట్ పిండి ఎట్టే ఉందని చెప్పి నేను అసలు ఊకున్నా, తీసరికి ఇంత అంత ఉండే. ఇక అది కొంచెం గోధుమ పిండి కలుపుకున్నా. యాక్చువల్లీ ఇదైతే మొత్తం శనగపిండితోనే కలుపుకోవాలి, మా దగ్గర లేదు కాబట్టి నేను కొంచెం అది కొంచెం ఇది కొంచెం కలిపిన. ఉల్లిగడ్డలు కోసుకున్నా, ఏంటి పచ్చిమిరపకాయలు, ఆలుగడ్డ ఉడబెట్టుకొని మొత్తం ఇట్లా సలార పెట్టుకున్నా. తర్వాత దొడ్డుమిర్చి ఉంటుంది కదా, ఇక దొడ్డుమిర్చి మొత్తం ఇవన్నీ తీసేయాలి, ఇత్తులు కొన్ని ఇట్లా ఉంచినావా, ఇవన్నీ తీసేసుకొని రెడీ పెట్టుకున్నా. ఇప్పుడైతే టక్క టక్ ఇవన్నీ వేసేసుకుంటున్నా. కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోరు, కొత్తిమీర మంచిగా ఉంటుంది. ఈ ఉప్పు సాల్ట్ ఇలా కూడా వేసి కలిపిన, సాల్ట్ ఓమ వేసిన దీంట్లో పిండిలో సాల్ట్ ఓమ అంతే, అలా ఏం వేయలేదు. ఇక ఈ ఉప్పు కొంచెం చూసుకొని వేసుకోరు, ఎందుకంటే ఉప్పు సమేత మళ్ళీ తినబుద్ధి కాదు. సప్పైనా తినబుద్ధి అయితే కానీ ఉప్పు సమేత అస్సలే తినబుద్ధి కాదు.
ఇప్పుడు మిరపకాయలు పెడతావు ఇది మళ్ళీ మిరపకాయలు ఎందుకు వేసిన కారం?
కొంచెం మధ్యలో మధ్యలో తగులుతాయి, ఇవి కారం ఉండే కదా, ఇలా అంతా తీసేసిన కదా స్టఫ్.
ఆ,
ఇది తింటే కొంచెం కారం కారం ఉల్లిగడ్డలు తగులుతాయి అని చెప్పి వేసిన.
నాకు
అట్లా కొంచెం కారపొడి కుదలనా చాలా షర్ట్ కొంచెం లైట్గా కలర్ కలర్ కోసం కొంచెం కొంచెం
ఆ, చాలు చాలు చాలా.
కారం అయితే చాలు చాలు కావాల, కారం అయితే నువ్వు తినవు కదా. ఓమైంది ఇప్పుడు వేసుకునేసిన ఓమైంది అన్న.
ఏంటి దెబ్బ తాకిందా మళ్ళా? ఈడ తాకిందా? ఉం. సరే సరే, ఆడుకో ఆడుకో. ఇక్కడ తాకిందా? ఆడుకో.
పసుపు కూడా కొంచెం వేస్తాను, కొంచెం పసుపు ఆప్షనల్ ఇష్టం. నేనైతే కొంచెం ఎల్లో కలర్ రానికి కొంచెం పసుపు వేసిన అంతేగా. ఇదైతే మొత్తం మిక్స్ చేసిన. ఇప్పుడు ఏంటంటే ఇది ఓపెన్ చేసి దీంట్లో కొంచెం కొంచెం
కలలు రాజకుమారి.
అన్నిటికీ ఇట్లా పెట్టుకుంటా, ఈ చివరి వరకు పెట్టుకోవాలి. లాస్ట్కి మళ్ళీ తినేటప్పుడు లాస్ట్ ఇదే తింటాం మనం. అప్పుడే ఇది ఫ్లేవర్ తెలియదు అనుకో మంచి అనిపించింది, బజ్జీ తిన్నంత అనిపించదు. ఇంకా ఫస్ట్ లాస్ట్ పెట్టుకోవాలి ఫస్ట్ అయితే. ఇంకా అన్నిటికీ పెట్టుకుంటే ఇదే విధంగా కొన్ని అయితే పెట్టుకున్నా, చూద్దాం ఎట్లా వస్తుంది అసలు. నేను ఈ పిండి పట్టుకోదు మరి గోధుమ పిండి, మరి చూడాలి ఎట్లా వస్తాయో చూడాలి. వద్దు అసలు నేను ఎప్పుడు చేసినా మిర్చి అయితే సన్న మిర్చితో చేసి దొడ్డు మిర్చితో అసలు ఎప్పుడు చేయలేదు. ఎందుకంటే కొంచెం అది లోపల ఉడికే అని చెప్పి. కానీ ఈసారి స్టఫ్డ్ కాబట్టి టేస్ట్ మంచిగా ఉంటుందని అనుకున్నా, లేదంటే సన్న మిర్చితోనే చేస్తాను నేను ఎక్కువ శాతం. వావ్ ఖాళీ కదా మంచిగా
ఉమ్.
అయిపోయినాయి. తర్వాత ఆలుగడ్డ మిగిలింది, ఆలుగడ్డతో ఆలుగడ్డ బజ్జీలు ఏమంటారు దీన్ని, పావు ఏమో కూడా అంటారు, నాకు పేరు చక్కగా తెలియదు కానీ
ఏమో నాకు
ఇది మిగిలింది కదా, దీన్ని చిన్న ముద్దలు కట్టుకొని ఇలా వేసేసి ఇది అయిపోయింది కాబట్టి కాదు, లేకపోతే కాదు కానీ ఎస్ అది బజ్జీ, ఆలుగడ్డ బజ్జీ అయిపోయినాయి. లాస్ట్గా యాడికొచ్చి అసలు వీడియో మీద యాడకలేదు, అన్నీ అయిపోయినాయి. తర్వాత ఏంటంటే కుర్మా మిగిలింది, ఆలు కుర్మాతో అయితే బజ్జీలు వేసిన, ఇలా ఉంది కదా ఇట్లా వేసిన. ఇవైతే చాలాసార్లు వేసుకున్నాం ఆలు కుర్మాతో బజ్జీ, అంటే మిర్చిలు మాత్రం వేసుకోలేదు. ఇక అయిపోయినాయి లాస్ట్ వాయి ఇది. అంటే దీనికి టైం పడుతుంది, మెల్లగా కొలుచుకోలేదు అంటే అలా లోపల ఉడకదు గంతే. మెల్లగా ఏదైనా మెల్లగా చేసుకోవాలి, నిదానమే ప్రధానం అన్నట్టు చేసుకోవాలి. ఈ టేస్ట్ అయితే ఒకటి తిన్నాక కొంచెం సప్ప ఉంది, కొంచెం ఉప్పు పడుతుంది. ఇంతకుముందు ఒకటి తిన్నుంటి. ఎస్ ఆహా వేడి వేడిది బా మొత్తం అయితే రెడీ అయినాయి. ఇక తెచ్చి ఈడ కూర్చున్నాం అనమాట, తిండి పోటీ కోసం అని చేసిన ఇవన్నీ. ఓకేనా? ఇక గార్నిష్ కూడా చేసేసినాం, మంచి ఉల్లిగడ్డలు పెట్టుకున్నాం. ఇక పచ్చడికాయలు ఏం పెట్టుకోవాలి ఇక మనం పెట్టుకున్నాం రెండు సప్సపోనుగా.
ఇంకెందుకు? ఓ అబ్బో, ఏం పచ్చిమిరపకాయలు బో తిన్నట్టు తింటుంది.
ఓకే, ఇదైతే తిండి పోటీ కోసం చేసుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, మీకైతే ఇవన్నీ చూస్తే నా నోరు ఊరుతున్నాయి కదా. నాకైతే ఎవరైనా మిర్చీలు చేసిన స్మెల్ వస్తేనే నాకు నోరు ఊరుతుంది తెలుసు. పక్క పొట్టలు ఎప్పుడైనా చేసినప్పుడు స్మెల్ వస్తుంది మాకు పైన కదా, మంచిగా వస్తుంది స్మెల్.
మాకు వాన కొట్టినప్పుడు నీళ్ళు ఊరుతాయి ఇక్కడ గోడలకు.
అవి కాదు కానీ పక్క పంటలు చేసినప్పుడు స్మెల్ వస్తుంది, ఇక నాకు తినాలనిపిస్తుంది. ఇక ఆ రోజు ఖచ్చితంగా ఆ రోజైనా నెక్స్ట్ డే అయినా చేస్తాను నేను. ఇక నాకు అదేదో ఒక మ- ఐదు పది వేసినా సరే చేరుకొని తింటాము అట్లా అనమాట.
మంచిగా ఉంటుంది.
ఇవైతే ఇక చూడ్రి బజ్జీలు మిర్చి. ఓకేనా? మీరు ఒకసారి ట్రై చేయండి, మంచిగా ఉంటుంది టేస్ట్. మరి కొంచెం ఉప్పు తక్కువ సప్ప అయింది కానీ సూపర్ ఉంది.
ముక్కలు పెట్ట కసంత పెట్టి వాటర్.
<laughs> బట్.